అందరికీ నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో 13వ డివిజన్లో డోర్ టు డోర్ భవిష్యత్తు గ్యారంటీ విషయమై డోర్ టు డోర్ తిరగడం జరిగింది. ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. మేము 5:15 ఇక్కడ స్టార్ట్ చేస్తే దాదాపు 9:30 దాటింది. ఇంతవరకు ఒక బూత్ కూడా పూర్తిగా చేయలేకపోయాము. అంటే ప్రజల స్పందన అంత అనూహ్యంగా ఉంది. ఎక్కడికి పోయినా వాళ్ళ ఆదరణ నిజంగా అంటే లోపల లేనిది ఆదరణ రాదు. అంత ఆదరిస్తున్నారంటే వాళ్ళ లోపల తెలుగుదేశం పార్టీ మీద, మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు మీద ఉన్న నమ్మకం. 2014 నుంచి 19 దాకా నెల్లూరులో చేసిన అనేక పనులు. ఎప్పుడైనా ప్రభుత్వం అంటే ఓటు ఎందుకు వేస్తారంటే ప్రజలకి ఒక మంచి పరిపాలన ఇవ్వటం కోసం. 2014 నుంచి 19 దాకా చక్కగా చేసాం. 5,260 కోట్లతో నెల్లూరుని డెవలప్ చేసాం. అయితే ఈ 13వ డివిజన్లో పర్టికులర్గా ఈ 246, 47, 43 మూడు బూతులు ఉన్నాయి. ఇక్కడ ఉండేవాళ్ళు ఎక్కువగా సగటు కంటే తక్కువ ఆదాయం వచ్చేవాళ్ళు. ఎక్కువ మంది షంటింగ్ వాళ్ళు, చిన్న చిన్న ఎలక్ట్రికల్, ప్లంబర్ వాళ్ళు, లేడీస్ ఉంటే ఇళ్లలో పాస్ పని చేసుకునేవాళ్ళు, పశువులు కొందరు మేపుకునేవాళ్ళు, అలాంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళ జీవనశైలి నెల్లూరులో ఉన్న వాళ్ళలో కొంత తక్కువ. ఖచ్చితంగా వీళ్ళకి ఖచ్చితంగా కొంత సపోర్ట్ చేయాలి. ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలి ఖచ్చితంగాను. అదేవిధంగా వీళ్ళ స్కిల్ డెవలప్ అయ్యేటట్టుగా చేయాలి. స్కిల్ డెవలప్ చాలామంది ఇక్కడ పిల్లలు బీటెక్ చదివి ఉండారు. ఇప్పుడు అడిగితే బీటెక్ చదివాను సార్ ఉద్యోగం రాలేదు, ఎంఎస్సీ చదివాను ఉద్యోగం రాలేదు, ఎంబీఏ చదివే ఉద్యోగం రాలా, ఎంసీఏ చదివే ఉద్యోగం రాలంటున్నారు. వీళ్ళందరికీ కొద్దిగా స్పెషల్ డ్రైవ్ చేసి స్పెషల్గా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా డిఫరెంట్ కంపెనీస్ పంపించి చేసి వీళ్ళ యొక్క జీవనశైలి మారాలంటే ఉద్యోగాలు రావాలి. ఎవరైతే చదువుకోకుండా అంటే చాలామంది 6వ తరగతి 7వ తరగతి చదివిన పిల్లలకి పెళ్ళిళ్ళు చేశారు. కానీ ఫ్యూచర్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చదువుకునేటట్టుగా చేస్తే సమాజం మారుతుంది. ఖచ్చితంగా తెలుగుదేశం 2024లో అత్యధిక మెజార్టీ సీట్లు పూర్తయినాయి. కొన్ని ఎలక్షన్స్ వచ్చేసి పూర్తిగాల రాగానే అవన్నీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, పేదలు నిరుపేదలకు కట్టిన 43 ఇల్లులు కానీ, ఇవన్నీ ఫస్ట్ ప్రయారిటీగా పెట్టుకొని కంప్లీట్ చేస్తాం. అది చేస్తూ ఇలాంటి కాలనీలు అంటే ఈ 13వ డివిజన్లో ఈ 3 బూతులు, అదేవిధంగా సర్వేపల్లి కట్ట, పెన్నారివర్ కట్ట, కుసుమ హరిజనవాడ, ఇట్లా దీన్ దయాళ్ నగర్ ఇటువంటివి ఉన్నాయి. అక్కడ వాళ్ళకి కొంత స్పెషల్గా సంక్షేమాలు చేయాలి. వాళ్ళ పిల్లలకి టెక్నికల్గా డెవలప్ చేయాలి. ప్రతి ఒక్కరూ చదువుకునేటట్టుగా చేయాలి. ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్నా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ కంటెస్ట్ చేస్తున్నారు. మేమిద్దరం వచ్చింది రాజకీయాల్లో డబ్బులు సంపాదించడానికి కాదు. ఆయనకి విదేశాల్లో కూడా వ్యాపారాలు ఉన్నాయి, దేశంలో కాదు. మా పిల్లలకి వ్యాపారాలు ఉన్నాయి. కానీ ప్రజలకు సేవ చేస్తామని వచ్చాను. నేను 2014 నుంచి 19 దాకా చేసిన సేవలని ఈరోజు నెల్లూరు నగరంలో ప్రజలు గుండెలో పెట్టుకుని ఉన్నారు, ఎక్కడ పోయినా ఆదరిస్తున్నారు. అదే ఆదరణ ఒక ఎంపీ కాన్స్టిట్యున్సీ కావాలా, ప్రజల గుండెల్లో ఉండాలని వారు కూడా వచ్చారు. నేను వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరికి వేయండి. రాష్ట్రాల నుంచి ఫండ్స్ నేను తీసుకొస్తాను, కేంద్రం నుంచి ఆయన ఫండ్స్ తీసుకొస్తారు. దాంతో నెల్లూరు నగరాన్ని బాగా డెవలప్ చేసుకుంటాం. అందులో కూడా ప్రత్యేకంగా ఇలాంటి బూతులు ఏదైతే ఉన్నాయో, అంటే సగటు ఆదాయం కంటే చాలా తక్కువ ఆదాయం ఉండి ఆర్థికంగా ఇంకా డెవలప్ కానీ వాటి మీద ప్రత్యేకంగా ఫోకస్ చేసి అందరూ డెవలప్ అయ్యేదిగా చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తాను. Thank you.
ఈరోజు అంబేద్కర్ జయంతి రోజు 13వ వార్డుకి రావడం చాలా సంతోషం. ఇక్కడ పరిస్థితులన్నీ చూస్తుంటే సార్ చెప్పినట్టు రేపు మన ప్రభుత్వం రాగానే ఇటువంటి ఏరియాస్ని మనం చాలా డెవలప్ చేయాలి. డెవలప్ చేయాలంటే మెయిన్ ఇక్కడ ఉండే వీళ్ళ జీవన ఉపాధి కల్పించేదానికి ఎట్లా వీళ్ళు ఈ ఖర్చులు, ఈరోజు ఉండే ఈ ఖర్చులు ఎట్లా మనం వాళ్ళకి పెంచగలుగుతామో, మనం ఏ విధంగా వీళ్ళకి సహాయపడగలుగుతామో అది దృష్టిలో పెట్టుకొని ఇటువంటి ఏరియాస్ని మనం సొంతంగా మనం ఇంట్రెస్ట్ తీసుకొని చేయాల్సిన బాధ్యత సార్కి ఉంది, నాకు ఉంది. ఎందుకంటే ఇక్కడ చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఆ స్పందనలోనే తెలుస్తుంది తెలుగుదేశం పార్టీ రావాలా అన్నట్లున్నారు. ఒక్క ఇంట్లో కానీ నెగటివ్ ఫేస్ అనేది ఫేస్లోనే తెలుస్తుంది ఒక మనిషి వాళ్ళకి తెలుగుదేశం ఓటు వేయాలనా లేదా అనేది. ఏ మనిషిని చూడండి, ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆ స్పందన చూస్తుంటేనే నవ్వు మొహంతో, అంటే ఎప్పుడెప్పుడు ఓటేస్తామా తెలుగుదేశానికి, ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ప్రభుత్వం మారుతుందా అన్నట్టుండారు. ఈరోజు చాలా సంతోషం ఈ దినం ఇక్కడికి రావడం.